చాలామంది అంటుంటారు, ఈ ఉద్యోగం చేసే కంటే సొంత వ్యాపారం చేసుకోవడం బెటర్ అని. అది అన్నిసార్లు కరెక్ట్ కాదు. సొంత వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా ఒక్కోసారి టెన్షన్లు పడుతుంటారు. బిజినెస్ సాగకపోతే అప్పుల ఊబిలో కూరుకుపోతారు. ఆ రెస్టారెంట్ వ్యాపారికి ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయో, అవి ఏ విషాదానికి దారితీశాయో ఇప్పుడు చూద్దాం.
దిల్సుఖ్ నగర్లోని ఓ రెస్టారెంట్ యజమాని చనిపోయి ఉండడంతో కంగారు పడిన ఓ కస్టమర్ క్రైమ్ బ్రాంచ్కు కాల్ చేశాడు. దర్యాప్తు మొదలుపెట్టిన ఆఫీసర్లు డెడ్ బాడీని, ఆ షాపును పరిశీలనగా చూశారు. డెడ్ బాడీ దగ్గర ఓ సెల్ ఫోన్, ఓ పర్సున్నాయి. వాటి ఆధారంగా చనిపోయింది యోగేష్ అని అర్థమైంది. యోగేష్ తండ్రి శ్యామ్ బత్రాకు కాల్ చేసిన ఆఫీసర్ విషయం చెప్పాడు. శ్యామ్ బత్రా ద్వారా యోగేష్ భార్య ప్రియాంకకు కూడా విషయం తెలిసిందే.
సార్, ఇది ఎలా జరిగిందో అర్థం కావట్లేదు. చూస్తుంటే పూజ చేస్తూ చేస్తూ చనిపోయినట్లున్నాడు. ఎస్, ఒంటిపై గాయాల్లేవు, ఏ హార్ట్ అటాక్ వచ్చుంటుంది. ఆ టైంలో పక్కన ఎవరూ లేక చనిపోయి ఉంటాడు. ఒకవేళ సూసైడ్ కూడా కావచ్చేమో కదా సార్. ఇది సూసైడ్ అనుకోలేం, ఎందుకంటే ఇక్కడ సూసైడ్ నోట్ లేదు. పైగా మార్నింగ్ ఇతను తన వైఫ్తో సరదాగా వాట్సాప్ చాటింగ్ చేశాడు. చనిపోవాలనే ఉద్దేశం ఉంటే సరదాగా చాటింగ్ చెయ్యడు కదా. దాందే ఉంది సార్, ఆమెకు తెలియకూడదు అన్న ఉద్దేశంతో అలా చాట్ చేశాడేమో. ఓకే, సూసైడే అనుకుంటే అందుకు కారణాలు తెలియాలి. పోస్టుమార్టం రిపోర్ట్ను పరిశీలించగా యోగేష్ హార్ట్అటాక్ వచ్చి ఊపిరాడక చనిపోయినట్లుగా తేలింది. ఆఫీసర్లు హార్ట్అటాక్ రావడానికి గల కారణాలపై దృష్టి పెట్టారు. క్రైమ్ బ్రాంచ్కొచ్చిన శ్యాంభద్ర యోగేష్ ది హత్యనని, ఎవరో కావాలని చంపేశారని వాదించాడు. సార్, మా వాడి వ్యాపారం లాస్లో ఉన్నమాట నిజమే, లక్షల రూపాయలు అప్పులు చేసిన మాట నిజమే. అంత మాత్రాన వాడికి హార్ట్అటాక్ ఎలా వస్తుంది సార్? వాడు చాలా ఆరోగ్యంతో ఉండేవాడు, ఎప్పుడూ కనీసం తలనొప్పి కూడా రాదు వాడికి.
సరే, కాసేపు పోస్ట్ మార్టం రిపోర్ట్ను పక్కన పెట్టి మీరు చెబుతున్నదే నిజమనుకుందాం. మరైతే తనను ఎవరు చంపుంటారు? ఎందుకు?
పోస్ట్ మార్టం పక్కాగా చేస్తే ఆ రిపోర్ట్ అబద్ధం చెప్పదు. మరి ఈ కేసులో ఏది నిజం? యోగేష్ the heart attack అంటోంది పోస్ట్ మార్టం రిపోర్ట్. యోగేష్ తండ్రి మాత్రం అది హత్యే అంటున్నాడు. ఎవరి మాట నిజం, ఏది అబద్ధం?
మా కోడలు ప్రియాంకపైనే నా అనుమానం సార్. అవును సార్, 3 నెలలుగా వాళ్ళిద్దరూ తరచూ గొడవలు పడుతున్నారు. మొన్న మధ్య యోగేష్పై బాగా సీరియస్ అయిపోయింది. ఓకే, వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక ఇలాంటివి కామనే. బట్ మీరు ఇంతలా చెబుతున్నారు కాబట్టి ఈ యాంగిల్లో కూడా ఎంక్వైరీ చేస్తాం. ప్రియాంకపై నిఘా పెట్టిన ఆఫీసర్లు తమకు తెలిసిన విషయాలపై ఎంక్వైరీ చేయడానికి ఆమె ఇంటికి వెళ్లారు. మీది లవ్ మ్యారేజా? లేదు, అరేంజ్డ్ మ్యారేజ్. పెళ్లికి ముందు మీకేమైనా లవ్ అఫైర్స్ లాంటివి ఉన్నాయా? లేవు. అయినా అలా అడుగుతున్నారేంటి? మీకు సినిమాలో నటించడం అంటే ఇష్టం కదూ? అవును, నన్ను నా ఫ్రెండ్స్ అంతా సినిమాలోకి వెళ్ళమని అనేవాళ్లు, బట్ నేను వెళ్ళలేదు. ఈ విషయంపై మీకు యోగేష్కు మధ్య అప్పుడప్పుడు గొడవలు జరిగేవనుకుంటా? అబ్బే లేదే, మేం బాగానే ఉండేవాళ్ళం. బాగానే అంటే ఒకరినొకరు కొట్టుకునేంత బాగా ఉండేవాళ్ళా? ప్రియాంకను అనుమానించిన ఆఫీసర్స్ తనను ఫాలో అయి విషయాలన్నీ తెలుసుకున్నారు. ప్రియాంక రోహిత్ను తరచూ కలుస్తూ ఉండడం గమనించిన ఆఫీసర్స్కు అనుమానం బలపడింది. ఫిట్నెస్ సెంటర్ ట్రైనర్ రోహిత్ పై అనుమానం వచ్చిన ఆఫీసర్లు అతన్ని ఫాలో అయ్యారు.
అతను ఓ ఫార్మసిస్ట్ దగ్గరకు వెళ్లి మాట్లాడటం చూశారు. రమణ, అది ఫార్మసిస్ట్ సోను సింగ్ హౌస్ కదూ? అవును సార్. అతని ఇంటికి ఇతనెందుకు వెళ్ళాడో? ఎస్, క్లియర్ పిక్చర్ వచ్చేసింది. యోగేష్ ది ఖచ్చితంగా మర్డరే. ఎలా సార్? పోస్ట్ మార్టం రిపోర్టు correct కదా? కరెక్టే. ఆ రిపోర్ట్ 100% కరెక్టే. బట్ అది మాత్రం మర్డరే.
క్రైమ్ బ్రాంచ్ ఆఫీసర్లో కాన్ఫిడెన్స్ కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. మరి ఆయన ఏం కనుక్కున్నా? డాక్టర్లు తప్పు చేస్తే తప్ప సాధారణంగా పోస్ట్ మార్టం రిపోర్ట్లు రాంగ్ చెప్పవు. ఈ కేసులో హార్ట్ అటాక్ వల్ల యోగేష్ చనిపోయాడన్నది పోస్ట్ మార్టం రిపోర్ట్ చెప్పిన మాట కాదు, అది హత్య అన్నది క్రైమ్ బ్రాంచ్ ఆఫీసర్ మాట. అసలేం జరిగి ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
యాస్పీసియా పోస్ట్ మార్టం రిపోర్ట్ దేవకాంత్కు అందింది. యోగేష్ ది 100% హత్యనని అది తేల్చింది. తన అనుమానం నిజమవ్వడంతో ఫిట్నెస్ ట్రైనర్ రోహిత్ ను అదుపులోకి తీసుకున్నారు దేవకాంత్. ఈ టైప్లో కోటింగ్ ఇవ్వడంతో రోహిత్ నుంచి నిజాలు బయటకొచ్చాయి. యోగేష్ వైఫ్ ప్రియాంక నా కాలేజ్ ఫ్రెండ్, నాతో చాలా క్లోజ్గా ఉండేది. తనను ప్రేమించాను. నా ప్రేమను తెలిపేలోపే తనకు యోగేష్తో పెళ్లైపోయింది.
డిగ్రీ అయిపోయాక ఫిట్నెస్ ట్రైనర్గా ఓ సెంటర్ తెరిచాను. అలాగే టాలీవుడ్లో పరిచయాలతో కొన్ని సినిమాల్లో నటించాను. ఓ రోజు ప్రియాంక నా ఫిట్నెస్ సెంటర్కొచ్చింది. స్లిమ్గా అవ్వడానికి ట్రైనింగ్ ఇవ్వమంది. కాలేజీ రోజుల్లో తనను ప్రేమించిన విషయాన్ని ప్రియాంకకు చెప్పాను. నాపై ఒకింత జాలిపడింది. నేను సినిమాల్లో నటిస్తున్నానని, కావాలంటే తనకు ఛాన్సులు ఇప్పిస్తానని అన్నాను. ఎంతో ఆనందపడింది. ఇలా మా ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఏర్పడింది. ప్రియాంక సినిమాల్లో నటిస్తాననడం యోగేష్కు నచ్చలేదు. ఈ విషయమే వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు గొడవ పడేవాళ్లు. యోగేష్తో గొడవలు, అతని బిజినెస్లో లాస్ ఉండడం, అలాంటి పరిస్థితులు ప్రియాంకను నాకు దగ్గర చేశాయి. ఓ రోజు తన మనసులో మాట చెప్పింది. యోగేష్ను వదిలి వచ్చేస్తానంది. ఓ పని చేయి, డైవర్స్ తీసుకో, మనం మళ్లీ పెళ్లి చేసుకుందాం. అంతలేదు, తను డైవర్స్ ఇవ్వనన్నాడు. ఇలా తను చాలాసార్లు యోగేష్ విషయమై నాతో చెప్పుకునేది. నా కోపం పెరిగిపోయేది. యోగేష్ను అడ్డు తొలగించాలని నిర్ణయించుకున్నాను.
నా బెస్ట్ ఫ్రెండ్ ఫార్మసిస్ట్ అయిన సోను సింగ్ను కలిసి సమస్య చెప్పాను. ఇది చూడు, దీని పేరు ఎకోనైట్ పాయిజన్. ప్రపంచంలో అత్యంత డేంజరస్ పాయిజన్ ఇదే. మామూలుగా అయితే విషం తాగితే చస్తారు. దీన్ని తాగాల్సిన పని లేదు, జస్ట్ చేతులతో టచ్ చేసినా చాలు చచ్చిపోతారు. హా? చేతులతో టచ్ చేస్తేనే చచ్చిపోతారా? జోక్స్ వైగ్రా. No no, it's not a joke. ఈ పాయిజన్ను చేతులతో టచ్ చేస్తే చర్మ కణాలలోంచి ఆటోమేటిక్గా బాడీలోకి వెళ్ళిపోతుంది. గుండె సరిగా పనిచేయదు, ఊపిరాడక మనిషి చనిపోతాడు. అంతా క్షణాల్లో అయిపోతుంది. ప్లాన్ బావుంది. మరి పోస్ట్ మార్టంలో విషయం తెలిసిపోతుందిగా. రెగ్యులర్గా జరిపే పోస్ట్ మార్టంలో ఈ విషయం తెలీదు. ఆస్పిజియా పోస్ట్ మార్టంలో మాత్రమే ఈ పాయిజన్ వాడినట్లుగా తెలుస్తోంది. మన దగ్గర జరిపే పోస్ట్ మార్టంలకు అంత సీన్ లేదు. ఐడియా అద్దిరింది. ఇక చూడు వాణ్ణి ఎలా చంపుతాను. అతని సంగతేమో ముందు నీ సంగతి చూసుకో. పొరపాటున టచ్ చేస్తే పైకి పోతావు. ప్లాన్ ప్రకారం ఓ కస్టమర్లా రెస్టారెంట్లోకి వెళ్ళాను. టిఫిన్ చేసి బిల్లు కట్టడానికి కౌంటర్ దగ్గరకు వచ్చాను. ఆ టైంలో కౌంటర్లో యోగేష్ లేడు. అక్కడ కొన్ని పూలు కనిపించాయి. వాటితో పూజ చేస్తాడని నాకు తెలుసు. ప్లాన్ ప్రకారం ఆ పూలపై పాయిజన్ డ్రాప్స్ వేశాను. అంతలోనే యోగేష్ రావడంతో బిల్లు కట్టేసి వెళ్లిపోయాను. పాయిజన్ సంగతి తెలియని యోగేష్ పూజ మొదలుపెట్టాడు. పూలపై ఉన్న పాయిజన్ చేతి వేళ్ల ద్వారా యోగేష్ బాడీలోకి వెళ్లిపోయింది. వెంటనే హార్ట్అటాక్ వచ్చి ఊపిరాడక యోగేష్ చనిపోయాడు.
నిజానిజాలు తెలియడంతో రోహిత్తో పాటు అతనికి పాయిజన్ బాటిల్ ఇచ్చిన సోను సింగ్ను కూడా ఆఫీసర్లు అరెస్టు చేశారు.
ఇది ఓ అరుదైన పాయిజన్ చుట్టూ అల్లుకున్న మర్డర్. ఇలాంటి పాయిజన్ ఒకటి ఉంటుందన్న విషయం కూడా చాలా మందికి తెలియదు. బట్ కొంతమంది చదువుకున్న వాళ్ళు అతి తెలివి ప్రదర్శించి ఈ తరహా హత్యలు చేస్తున్నారు. చాలా కేసుల్లో లాగే వివాహేతర సంబంధమే హత్యకు కారణమైనప్పటికీ మర్డర్ కోసం ఎంచుకున్న ప్లాన్ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇలాంటి నేరాలు కూడా జరుగుతాయి. Be careful. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో రియల్ స్టోరీని.